హాయ్ ఫ్రెండ్స్, మటన్ కర్రీ చేస్తున్నాను నేను. చూడండి, ఇది హాఫ్ కేజీ మటను. ముందుగా గిన్నె పెట్టుకొని దానిలో రిఫైండ్ ఆయిల్ పోసుకుంటాను. శనగ నూనెతో కూడా బాగుంటుంది, కానీ రిఫైండ్ ఆయిల్ అలవాటు అయిపోయింది బాగా, అందుకని. చూడండి, ఉల్లిపాయలు పచ్చిమిర్చి తరిగి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత తరిగి పెట్టుకుని మటన్ వేయాలి. ఈలోపు మటన్ కడిగి పెట్టుకుందాం. ఇదైతే మటన్ పొట్టేల మాంసం ఉంటుంది, మటన్ మేక మాంసం ఉంటుంది కదా. పొట్టేల మాంసం అయితే అందరూ తినలేరు, మాకైతే అస్సలు నచ్చదు. అందుకని మేక మాంసం ఉందని తీసుకున్నాము. చూడండి, మీకైతే ఏ మాంసం ఇష్టమో కామెంట్ చేయండి. చూడండి, ఉల్లిపాయ మగ్గుతుంది. మటన్ వేసేద్దాం ఇప్పుడు. చూసారా, ఇప్పుడు మటన్లో వేసిన వాటర్ అన్నీ ఎగిరిపోయాయి కదా, ఇంకా కొంచెం ఉన్నాయి. ఇప్పుడు ఉప్పు వేసుకుందాము. చూడండి, మీ క్వాంటిటీకి సరిపోను మీరు వేసుకోండి. ఇప్పుడు పసుపు కూడా వేసుకుందాము. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్గా చేస్తారు కదా కర్రీ. నా స్టైల్ అయితే ఇది, ఎప్పుడూ ఇదే కాదు, వేరువేరుగా చేస్తూ ఉంటాను. ఇది ఒక స్టైల్ అన్నమాట. మటన్కి ఎక్కువసేపు ఉడుకుతుంది కదా, ఇప్పుడు వాటర్ పోసుకుందాం. ఒక పెద్ద గ్లాసున్నర వాటర్ పోసుకోవాలి. అంటే దగ్గర దగ్గర 400 గ్రామ్స్ వాటర్ పోసుకోవాలి హాఫ్ కేజీ చికెన్కి. చూడండి, ఉడుకుతుంది కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం.
చికెన్ అయినా మటన్ అయినా ఏ కూర అయినా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ లేకపోతే అసలు టేస్టే ఉండదు కదా, రుచే రాదు అల్లం లేకపోతే, వెల్లుల్లిపాయ కూడా. ఇప్పుడు ఒక టమాటా కట్ చేసుకుందాం. చూసారా నాటు టమాటా ఎలా ఉంది చూడండి. ఇంకా ఉడకలేదన్నమాట మటన్, కొంచెం వాటర్ పోసుకుందాం. టమాటా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకుందాం. ఇంకా నేను గ్రేవీకి ఏమీ వేయను, ఓన్లీ పొడి మసాలాతోనే చేసేస్తాను అనమాట. అది కూడా నేను చేసి పెట్టుకున్నది ఇంట్లో. చూడండి టమాటా కూడా ఉడికిపోయింది. ఇప్పుడు కారం వేసేసుకుందాం. ముక్క కూడా మెత్తగా అయిపోయింది. పచ్చిమిర్చి ఎక్కువ వేసాను అనమాట, అందుకనే కారం ఒక స్పూన్నర వేసుకున్నాం. ఇది మసాలా పౌడర్ నేను చేసి పెట్టుకున్నది అనమాట. ఈ పొడి మసాలా తప్ప ఇంకేమేయను. మసాలా పౌడర్లోనే 2 ఎల్లుల్లిపాయలు వేసుకొని ఒకసారి మిక్స్ చేసి తీసేస్తాను. ఇంతే. ఈ పొడి మసాలానే వేసేస్తాను. ఎందుకంటే మీకు ఎవరికైనా జలుబు చేసినప్పుడు, బాగా రొంప పట్టేసినప్పుడు ఇలా మటన్ కర్రీ ఇలా చేసేసుకొని, తలకాయ మాంసం చేస్తారు కదా, అదే టైప్లో ఇలా చేసేసుకొని జ్యూస్ పోసుకొని తాగేయడమే, బాగా తగ్గుతుంది అనమాట. ఈ మసాలా ఒక్కటే చాలు, ఇంకా గ్రేవీ ఏమీ అవసరం లేదు. ఆల్మోస్ట్ అయిపోయింది కర్రీ, చూడండి అయిపోయింది. ఇప్పుడు ఈ మసాలా వేసేసుకుందాం. అంతే. ఇది జలుబు చేసిన దగ్గు వస్తున్నా బాగా పనిచేస్తుందండి. వేడి చేసినప్పుడు ఇది మాత్రం ఈ మటన్ కర్రీ ఈ స్టైల్లో చేస్తే చాలా బాగా పనిచేస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోవడమే. చూసారా, అంతే, మటన్ కర్రీ రెడీ అయిపోయింది.